కర్ణ పిశాచి అరుగు మీద కూర్చొని చుట్టలు చుట్టుకుంటూ ఆ దారిలో వచ్చిపోయే వాళ్లను పలకరిస్తున్నారు అవినీళ్ళ నారాయణమూర్తి గారు. అదే సమయానికి చింతలూరు నుంచి వచ్చిన చంటి రామంగారి చెల్లెలి కొడుకు భరణి కనిపించాడు. ఏరా భరణి, ఊళ్ళోకి ఎప్పుడు వచ్చావు అని అడిగిన ప్రశ్నకి, నిన్న పొద్దున్నే వచ్చాను తాతగారు. నిన్న రాత్రి మీ ఇంటికి వచ్చాను, మీరు లేరు అన్నాడు భరణి. నిన్న రాత్రి పొలం దగ్గర పడుకున్నాను, రాత్రంతా నిద్రలేదు, ఒకటే దయ్యాల గొడవ. దయ్యాలా? అదేంటండి అని కొంచెం భయంతో అడిగాడు భరణి. అవునురా, మన పొలం దగ్గర వేప చెట్టు మీద కొరివి దయ్యాలు ఉంటాయి. రాత్రి పడుకునేటప్పుడు మంచాన్ని మోసుకుపోయి వేరే చోట పడేస్తాయి. అప్పుడు ఈ పేకబెత్తంతో బెదిరిస్తే పారిపోతాయి అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయారు నారాయణమూర్తి గారు. సూర్యాస్తమయం అయింది. కరెంటు పోయింది. ఆహారం కోసం ఎక్కడికక్కడో వెళ్ళిన పక్షులు తిరిగి గూళ్ళకు చేరుకుంటున్నాయి. వెలుతురు కోసం చిమ్మిటి దీపం వెలిగించి గుమ్మం దగ్గర పెట్టింది చంటిరామంగారి భార్య. భరణి ఇంట్లోనే ఉన్నాడు గాని మనసు మాత్రం నారాయణమూర్తి గారు చెప్పిన దయ్యాల చుట్టూనే తిరుగుతుంది. అలా ఆలోచిస్తూ గోడవైపు చూసిన భరణికి ఒక పెద్ద ఆకారం నీడ అటూ ఇటూ తిరుగుతున్నట్టు కనిపించింది. బాబోయ్ దయ్యం అని గట్టిగా అరిచేసి కళ్ళు మూసుకున్నాడు. దయ్యం కాదహే, నేనే, దీపం వెలుగులో నీడ అలా కనిపించింది. సర్లే ఈరోజు బయట పడుకుందాం, దొడ్లో సపోటా చెట్టు కింద మడత మంచం వేశాను, తొందరగా వచ్చేయ్ అన్నాడు చంటిరామంగారి అబ్బాయి రాము. అందరూ పడుకున్నారు. సపోటా చెట్టు కింద మడచమంచం మీద దుప్పటి ముసుగు వేసుకొని పడుకున్న భరణికి మాత్రం ఏవో పిచ్చి ఆలోచనలు. ఊరు మొత్తం చీకటి, ఎక్కడో దూరం నుంచి చిన్న దీపం వెలుతురు, చాలా నిశ్శబ్దం. గాలి శబ్దం కూడా చాలా విచిత్రంగా వినిపిస్తుంది. ఎవరో ఏడుస్తున్నట్టు గాలికి ఊగుతున్న ఎండుటాకుల శబ్దం గజ్జెల శబ్దంలా ఉంది. కిటికీకి తలుపులు టపటపా కొట్టుకుంటున్నాయి. తీతువు పిట్ట అరుస్తూ ఎగురుకుంటూ పోయింది. అప్పటి వరకు మూల పడుకున్న ఊర కుక్క ఉన్నట్టుండి విచిత్రంగా అరవడం మొదలుపెట్టింది. ముసుగు వేసుకొని ఉన్న ఇవన్నీ గమనిస్తున్న భరణికి లోపల కొంచెం భయంగానే ఉంది. కుక్క అలా విచిత్రంగా అరిస్తే ఆ చుట్టుపక్కల ఆత్మలు తిరుగుతున్నాయని ఎవరో చెప్పినట్టు గుర్తు.
అని అనుకుంటుంటే ఉన్నట్టుండి ఒక్కసారిగా ఎవరో మీద పడడంతో గట్టిగా కేక వేసి ముసుగు తీశాడు. అందరూ పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి సపోటా చెట్టు మీద నుంచి ఎండుకొమ్మ ఒకటి విరిగి మీద పడి ఉంది. పొద్దున్నే తొందరగా లేచి చింతలూరు బయలుదేరిన భరణికి దారిలో మిత్రుడొకరు కనిపించి ఎలికేశ్వరం దగ్గర తనకు తెలిసిన వ్యక్తి ఒకరు ఉన్నారని, అతని పేరు నిక్కర్ బాబ్జీ అని, అతను జాతకాలు వాస్తు బాగా చెప్తారని చెప్తే స్వతహాగా వాస్తు అంటే కొంచెం ఇష్టమున్న భరణి స్నేహితుడితో కలిసి ఏలేశ్వరం బయలుదేరాడు. నిక్కరు బాబ్జీ సొంత ఊరు ఏలేశ్వరమే. ఆ చుట్టుపక్కల ఏజెన్సీ ప్రజలకు జాతకాలు, వాస్తు, భూతవైద్యం లాంటివి చేస్తూ ఉంటాడు. ఇతను ఇంటి వాస్తు చూసే పద్ధతి చాలా విచిత్రంగా ఉంటుంది. ఏలేశ్వరంలోనే కళ్ళు మూసుకొని కూర్చొని మనం ఊరు పేరు చెప్తే, అడ్రస్సు చెప్తే తన దగ్గర ఉన్న తాంత్రిక శక్తిని మన ఇంటి మీదకి పంపి ఇల్లు మొత్తం చూసి వాస్తు చెప్తాడు. ఆ తాంత్రిక శక్తి పేరు కర్ణపిశాచి. అమావాస్య చీకటంత నల్లగా, సన్నగా, పొడుగ్గా, కొద్దిగా మాసిన తెల్లపొట్టి చేతుల చొక్కా, మోకాళ్ళ వరకు ఉన్న నేరేడు పండు నిక్కరు వేసుకుని, నుదుటికి కుంకంతో పెద్ద నామం, చెవిలో ముద్ద మందార పువ్వుతో చాలా విచిత్రంగా ఉన్నాడు నిక్కర్ బాబ్జీ. తలకు కొబ్బరి నూనె ఎక్కువగా రాసేయడంతో నూనె చెంపల నుండి కారుతుంది. తెల్ల చొక్కా, నల్ల ముఖంతో వీడేంట్రా చితిమీద సగం కాలిన కర్ర ముక్కలా ఉన్నాడు అని మనసులో అనుకున్నాడు భరణి. రండి బాబు, కూర్చోండి, చాలా దూరం నుంచి వచ్చినట్టున్నారు అన్నాడు నిక్కర్ బాబ్జీ. అవునండి, జాతకం చూపించుకుందామని భరణి స్నేహితుడు అన్నాడు. అతని జాతకం మొత్తం చెప్పేశాక ఇంకా ఏమైనా చెప్పాలా బాబు అని అడిగాడు బాబ్జీ. మీరు ఏదో కర్ణపిశాచి ద్వారా వాస్తు చెప్తారంట కదా, మా ఇంటి వాస్తు చెప్పండి అని అడిగాడు భరణి. వెంటనే బాబ్జీ భరణి కుడివైపు ఉన్న ఖాళీ ప్రదేశంలో చూస్తూ, బాబుగారు మనల్ని పరీక్షిస్తున్నారే అన్నాడు. అదేంటండి, మమ్మల్ని ఇద్దరిని వదిలేసి ఖాళీ ప్రదేశంలో చూసి మాట్లాడుతున్నారు అన్నాడు భరణి. ఎవరూ లేకపోవడంతో ఏంటి బాబు, మీరు వచ్చిన కాడ నుంచి మీ కుడి పక్కనే కర్ణపిశాచి కూర్చొని ఉంది, అది నాకు తప్ప ఎవరికీ కనబడదు అన్నాడు.
అప్పటి వరకు నవ్వుతూ మాట్లాడిన ఇద్దరి ముఖాలు బిక్క చచ్చిపోయాయి. వెంటనే కొంచెం దూరంగా జరిగాడు భరణి. భయపడకండి, అది నేను చెప్పనిదే ఏమీ చెయ్యదు. ఇప్పుడే 2 నిమిషాల్లో వస్తాను అని వేరే గదిలోకి వెళ్ళాడు బాబ్జీ. ఆ 2 నిమిషాలు 2 యుగాల్లా గడుస్తున్నాయి. వాళ్ళు ఊపిరి పీల్చుకు వదిలే శబ్దం కూడా చాలా భయంకరంగా ఉంది. ఆ పిశాచి ఎక్కడ కూర్చుందో తెలియక దిక్కులు చూస్తున్నారు ఇద్దరు. చేతిలో తాళపత్ర గంధాలతో బయటకు వచ్చిన బాబ్జీ, ఇప్పుడు చెప్పండి బాబు అన్నాడు. అసలు ఈ కా కా కర్ణ పిశాచి అంటే ఏమిటి అని భయపడుతూ అడిగాడు భరణి. ఇదో రకం పిశాచం బాబు. గాల్లో తిరుగుతున్న ఆత్మల్లో నా తంత్రశక్తి ద్వారా ఒకదాన్ని వశపరుచుకొని నా మాట వినేలా చేసుకున్నాను. ఇది నాకే కనపడుద్ది, నా మాటే వింటది. నేను ఇక్కడ కళ్ళు మూసుకొని కూర్చొని ఈ పిశాచిని ఎవరి ఇంటి వాస్తు చూడాలో వాళ్ళ ఇంటికి పంపిస్తాను. ఇది ఇల్లు మొత్తం తిరిగి అక్కడి నుంచే నాకు ఇల్లు ఎలా ఉందో చెప్తూ ఉంటది. దాని మాటలు నాకు తప్ప ఎవరికీ వినబడవు. కానీ అని ఏదో చెప్తూ ఆపేశాడు. హా చెప్పండి అని చాలా ఆతృతతో అడిగాడు భరణి. ఒక్కసారి ఇది ఎదురు తిరిగిందా మనల్ని చంపే వరకు వదిలిపెట్టదు. ఎప్పటికప్పుడు ఇది ఎదురు తిరగకుండా మంత్రాల ద్వారా అదుపులో పెట్టుకోవాలి అని కళ్ళు పెద్దవి చేసి మరీ చెప్పాడు బాబ్జీ. ఇది విన్న వాళ్ళిద్దరికీ చెమట్లు పట్టాయి. నాకు వాస్తు వద్దు, ఏమూ వద్దు, మేం బయలుదేరుతామన్న భరణి మాటలకు ఏం పర్లేదు బాబు, నేను ఉన్నాను కదా, మీకెందుకు భయం అన్నాడు బాబ్జీ. సరే అయితే మొదట నేను హైదరాబాద్లో ఉంటున్న అద్దె ఇల్లు అడ్రస్ చెప్తాను. అది వాస్తు కరెక్ట్గా ఉందా లేదా చూసి చెప్పండి. తర్వాత మా సొంత ఇల్లు గురించి చెప్తాను అన్నాడు భరణి. సరే అన్నట్టు తల ఊపి కళ్ళు మూసుకొని భరణి చెప్పిన అడ్రస్ మొత్తం విని ఏవో మంత్రాలు చదువుతూ చిటికెలు వేసి బయలుదేరు బయలుదేరు అని గట్టిగా అరిచాడు బాబ్జీ. మీరు చెప్పిన అడ్రస్కి వెళ్ళిపోయింది. అక్కడ పెద్ద చెరువు, దాని పక్కన ఒక మురికి గుంత ఉంది. చిచిచి, అందులో పందులు దొర్లుతున్నాయి బాబు అని చెప్పాడు. హా, ఆ చెరువు నుంచి కొంచెం ఎదురుకి వెళ్తే కుడివైపు తిరిగితే ఎడమవైపు రెండో పెద్ద అరుగుల ఇల్లు అని చెప్పాడు భరణి. బాబుగారు చెప్పింది విన్నావుగా, ఇంకా ఆలోచిస్తావేంటి, ఎల్లెహే అని బూతులు తిడుతూ పిశాచిని చెప్పాడు. ఇల్లు వచ్చేసింది బాబు. ఇంట్లో ఎవరో సాయిబాబా పూజలు చేస్తున్నారు. ఇల్లు మొత్తం సాంబ్రాణి పొగేస్తున్నారు. వాస్తు చాలా బాగుంది బాబు. పెరట్లో ఉన్న నుయ్యి మాత్రం కప్పెట్టేయాలి, అది అక్కడ ఉండడం అంత మంచిది కాదు అని వాస్తు చెప్పేశాడు బాబ్జీ.
అక్కడే కళ్ళు మూసుకొని కూర్చొని ఇంట్లో ఉన్న నుయ్యి గురించి చెప్తుంటే భరణి కొంచెం ఆశ్చర్యంతో పాటు కంగారు పడ్డాడు. సరే, ఆ నుయ్యి మూయించేస్తాను, ముందు ఆ పిశాచిని వెనక్కి వచ్చేయమనండి అని చాలా కంగారు పడ్డాడు భరణి. దా దా ఇంకా వచ్చేయి, ఏయ్ చెప్పిన మాట విను, వెనక్కి వచ్చేయమన్నానా అనిగా గట్టిగా అరుస్తుంటే, ఏం లేదు బాబు, ఎప్పుడు శవాల వాసన పీల్చే పిశాచికి అనుకోకుండా సాంబ్రాణి వాసన పీల్చేసరికి మొరాయిస్తుంది రానని, మీరేం కంగారు పడకండి, వస్తదిలే అని చెప్పాడు. ఒరే బాబు, నీకు దండం పెడతాను, ఇంటి దగ్గర దాన్ని అలా వదిలేయకురా, వెంటనే వెనక్కి తీసుకొచ్చేయని చాలాసేపు బతిమలాడిన భరణికి బయలుదేరింది, కంగారు పడకండి అని సమాధానం చెప్పటంతో ఊపిరి పీల్చుకున్నాడు. ఈ కర్ణ పిశాచి మాత్రం మాకు కూడా నేర్పొచ్చు కదా, నీకెంత కావాలంటే అంత ఇస్తాం అని అడిగాడు భరణి వచ్చిన స్నేహితుడు. భలేంటోరే, అది అంత సామాన్యమైన విషయం కాదు, దానికి చాలా పెద్ద తతంగం ఉంది, మీరు చెయ్యలేరు అన్నాడు. ఎంత కష్టమైనా పర్లేదు నాకు నేర్పు అని సతాయిస్తుంటే, సరే మీకు మంత్రం చెప్తాను, ఆ మంత్రాన్ని అర్ధరాత్రి ఊరవతల చెరువులో పీకల్లోతు వరకు మునిగి 1,00,000 సార్లు చదవాలి. ముఖ్య విషయం ఏంటంటే ఆ మంత్రం చదివేటప్పుడు కోతి మాత్రం గుర్తుకు రాకూడదు. అలా కోతి గుర్తుకు వస్తే మళ్ళీ మొదటి నుంచి చదవాలి అని చెప్పాడు బాబ్జీ. ఓ సంతేనా, రేపే 1,00,000 సార్లు చదివేస్తా, మధ్యలో సంబంధం లేకుండా కోతి ఎందుకు గుర్తుకు వస్తుందిలే అని పైకి లేచాడు. సరే సరే మరి ఇంకా బయలుదేరతామని చెప్తుంటే భరణికి వెనక్కి పిలిచి, బాబు ఇలాంటివి మీరు నేర్చుకోకూడదు, ఇప్పుడంటే నేను వయసులో ఉన్నాను, మంత్రాలు బాగా పలకగలను, కొంచెం పెద్దయ్యాక పళ్ళు ఊడిపోతాయి, అప్పుడు నేను ఇవన్నీ చేయలేను. ఇన్ని సంవత్సరాలు నా దగ్గర బందీగా ఉంచుకున్న ఈ పిశాచి అప్పుడు తప్పకుండా నా మీద కక్ష తీర్చుకుంటుంది అని చెప్పేసి వెళ్ళిపోయాడు. నిక్కర్ బాబ్జీ చెప్పిన మంత్రాన్ని 1,00,000 సార్లు చదవడానికి చాలా రోజులు ప్రయత్నించాడు. కొంచెం సేపు చదివిన తర్వాత కోతి గుర్తుకు వస్తుంది. అప్పుడు అర్థమైంది భరణి స్నేహితుడికి బాబ్జీ ఈ కోతి మంత్రం ఎందుకు చెప్పాడో.